తెలుగుదేశం నాయకులు ఏదేదో చెప్తున్నారు. ఏం చెప్తారంటే మనం చేసింది ఉంటే చెప్పాలా, అలాగని ఏదో ఏదో అన్నట్టు అయ్యన్నపాత్రుడు గారితో ఎదురుపల్లికి సాధ్యమైంది అభివృద్ధి అంటున్నారు. సత్తా ఉంటే దమ్ము ఉంటే రండి నేను చూపిస్తాను. అయ్యన్న పాత్రతో అయిందో లేకపోతే రాజశేఖర రెడ్డితో అయిందో జగన్ తోటి అయిందో, మరి జగనన్న పాలనలోనే సచివాలయం ద్వారాగా మా వారంటీల వ్యవస్థ ద్వారా కూడా మరి 11,40,00,000 మా గ్రామానికి ఇంటింటికి వెళ్ళింది. 11,40,00,000 ఇంటింటికి వెళ్ళింది. మరి ఇదంతా ఇంత ముందు ఉందా అని అడుగుతాను. అలాగే జనభూములు ఉన్నాయి, తెలుగుదేశం గవర్నమెంట్లో జనభూములు ఉన్నాయి. అప్పుడు అదొక వ్యవస్థ ఆ గవర్నమెంట్ ఏదో పెట్టింది. మరి ఆ జనభూముల ద్వారాగా ఓ 10 ఎకరాలకి మా ఊరు పేదోడికి ఏదైనా పడ్డదని చూపిస్తే దాన్ని నేను సత్తా చేస్తాను. జనభూముల ద్వారా కూడా మరి ఏదైనా 10 ఎకరాలకి ఆ గవర్నమెంట్లో ఏదైనా పేదోడికి ఏదైనా పడ్డదంటే మరి నేను సత్తా చేస్తాను. మరి అలాగే మా వారంటీ ద్వారా 11,40,00,000 పడ్డది ఇంటింటికి మాకు సంక్షేమ పథకం. అలాగే మరి ఏదో అభివృద్ధి అన్నారు. మరి నాకు కూడా 2 సార్లు, నేను 4 సార్లు పోటీ చేయడం జరిగింది. 2 సార్లు ఓడాను, 2 సార్లు గెలిచాను. మరి గెలిచినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పాలనలోనే, మరి జగన్మోహన్ రెడ్డి పాలనలోనే నాకు అవకాశం దక్కించారు ప్రజలు. ఆ ప్రజల దగ్గర సేవ నేను చేసి చూపించానని నిరూపిస్తాను. మరి గ్రామానికి నేను అభివృద్ధి 9,60,09,000 చూపిస్తాను. సత్తా ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా సరే నన్ను అడగండి. 9,60,00,000 అంటే దగ్గర 10 లక్షలు, 10 కోట్లు నేను లక్షలు అన్నాను. మరి గత గవర్నమెంట్లో 5 కోట్లు ఏదో ఏదో చేసేసాము కానీ మరి మా ఎలా మరి ఏది అవుతున్నారు? మరి 5 కోట్లు ఎలా ఉంది చెప్పుకుంటే మరి ఇది 11 లక్షలు, మరి 11 కోట్లు, మరి అది 10 కోట్లు, 20 కోట్లు పని మాకు ఈ 5 ఏళ్ళలో అయింది. మరి మేమెంత చెప్పుకోవాలి? అలాగనే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పాలనలో చూసాం. మరి చంద్రబాబు నాయుడు అంటాడు మరి చంద్రబాబు నాయుడు పతివ్రత మరి పాస్వర్డ్ తినండి తెల్లవాళ్ళు సలహా లేదంట. చంద్రబాబు నాయుడు పతివ్రతలు అంటాడు, పాస్వర్డ్ తెల్లవారు సలహా లేదంట. మరి తెల్లవాళ్ళు చదవకపోతే ఎప్పుడు తినేస్తారు? తెల్లారిపోయిందా తిందామంటే చల్లారిపోయింది. అలా ఉంది. అని చేత చేయనోడు ఎన్ని వరాలు ఇస్తాడు. ఆ ఉప్పు సముద్రం తీసుకెళ్ళి పాల సముద్రం చేసేస్తారంటారు రేపు. ఎవరో ఏది కూడా పశువులు మేపొద్దు, రైతాంగం పేదోడు ఇబ్బంది పడొద్దు, ఆ ఉప్పు సముద్రాన్ని తీసుకెళ్ళి పాల సముద్రం చేసేస్తారంటే నమ్ముతావా? ఇంతకు ముందు నమ్మాం కదా, 606 పథకాలు ఇచ్చాడు, అదన్నా చేశాడా? అని చేత మాకంటే మీకే తెలుసు, పబ్లిక్గా తెలుసు. మరి మీరు మాకు 8 సంవత్సరాలు అయింది మీరు ఇచ్చిన పాలన, ఇంకా 2 సంవత్సరాలు ఉంది మా 10 సంవత్సరాలు నిండనాకే. అలాగే మా పాత ప్రెసిడెంట్ గారు, టీడీపీ ప్రెసిడెంట్ గారు ఏదో అంటున్నారు, అంగన్వాడీ బిల్డింగ్ ఏదో కట్టించారంట, అది ఆడదాని కింద కనపడలేదు, పోతాని కింద కనపడలేదు, మీకు అందరికీ తెలుసు. దానికి కిటికీలు లేవు, గుమ్మాలు లేవు, ప్లాస్టిక్ లేవు. మేము ఓపెన్ చేయలేదు, ఎలా చేయాలి ఓపెనింగ్ చెప్పండి అమ్మా. అలాగే శ్మశానం బ్రిడ్జి గురించి చెప్పారు. శ్మశానం బ్రిడ్జి కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరు ప్రెసిడెంట్ అయ్యారు, పైనుంచి ఆర్డర్ వచ్చింది సభవారి నుంచి. మరి ప్రెసిడెంట్ దగ్గర సంతకం పెట్టించుకుంటే మీరే అడ్డారు. శ్మశానం బ్రిడ్జి అవ్వలేదంటే ఈరోజు ఎదురుపల్లి గ్రామంలో ప్రజలందరికీ తెలియాలా? శ్మశానం బ్రిడ్జి అవ్వలేదంటే ఎవరి కారణం చూపున అవ్వలేదు అన్నది కావాలి నాకు. ఈ జనాలకు సమాధానం చెప్పాలి. సర్పంచ్ కాడికి వెళ్తే మా వాళ్ళు సంతకాలు పెట్టొద్దన్నారు, నేను పెట్టనన్నది. అంటే ఒకటి నూకాలమ్మ ముందు టర్మ్ ప్రెసిడెంట్ ఎస్టీ లేడీ, ఆవిడైతే బాగా చెప్పింది. మరి ప్రెసిడెంట్ ఆఫీస్ కూడా అలాగే చెప్పి, మరి మౌత్లో మీటింగ్లో నాకు నన్ను గురించి ఇలా చెప్పి ఇలా చేయడానికి మరి మీకు కూడా సర్పంచ్ అయ్యారు. మరి మీ పాలనలో ఏమైందో నాకు ఒకసారి చూపించారని, మరి మా పాలనలో ఏమైందో నేను చూపిస్తాను ఈ 9 కోట్లకనే. మరి అలాగని మేము ప్రెసిడెంట్ అయ్యి నేను నర్సీపట్నం రాజకీయంగా తాకట్టుకోలేదు. మేము గ్రామాలకే ఈ ప్రజలకే సేవ చేసామని ఈ రాముడు సాక్షిగా చెప్తున్నాను నేను. అలాగనే ఈ 10 సంవత్సరాలు నన్ను ప్రెసిడెంట్ చేశారని కాదు, నేను ఇప్పుడు రాజకీయంలో దిగి తెలుగుదేశం రాకముందు బట్టి నేను రాజకీయంలో ఉన్నాను. ఇప్పుడు నాకు కూడా 35 సంవత్సరాలు 40 సంవత్సరాల దగ్గరికి వస్తుంది ఇంట్లో దగ్గర రాజకీయంగా నేను. మరి నాకేదో చెప్తున్నారు గ్రామ అభివృద్ధి గురించి, గ్రామం గురించి అని చేత మరి నెంబర్ 1 సీఎంను మనం అవకాశం దక్కించుకున్నాం, మళ్ళీ ఇదే అవకాశం కొనసాగించారని జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఎంతో మందిని సీఎంలు చూసాం, 80 సీఎంలు చూసుంటాను నేను. 80లోనే కూడా ఎవడో కూడా పాలన ఇంత సమితిగా ప్రజలకు అందియలేదు రాష్ట్రం మొత్తం మీద. నేను దానికి తగ్గట్టు కూడా మా ఎమ్మెల్యే గారు కూడా, మా గణేష్ గారు కూడా మరి ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదు. అలాగే మన అయ్యన్నపాత్రుడు గారు అబ్బాయి ఏదో గణేష్ గారికి బూతులే వస్తాయట, ఆ బూతులు మీ దగ్గర నుంచే నేర్చుకున్నారు మా గణేష్ గారు. మరి ఎక్కడి నుంచి వచ్చాయి ఆ బూతులు? మీ బాబు గారి నుంచే నేర్చుకున్నాడు. మీరు ఆపితే మేము ఆపుతాం. మా అమ్మాయి గారు బూతులే, ఆ బూత్ అనేది ఎలాగుంటుందో తెలియదు మేము ఆలకించలేదు ఎవరికి. అని చేత మా ఊళ్ళోనే మరి ముత్యాల బాబు గారు కాంగ్రెస్ తరఫున పోటీ చేసినప్పుడు మరి ఎందుకు మా ఊళ్ళో అన్నమాట మరి ఏదో అన్నారు ఆవిడ. మరి ఆవిడకే తెలియాలా, అతనికే తెలియాలా? మరి జగన్ కూర్చొని రోమగాని అన్నారు మా ఊళ్ళోనే. మరి అయ్యా ఆ మాతల్ని ఎలాగ అనొచ్చా? మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆ మాతల్ని ఎలాగ అనొచ్చా? మళ్ళీ ఆ తల్లి అవసరం మీకు వచ్చింది కదా, రాలేదా అని చేత ఇలాంటివన్నీ కూడా మేము విన్నాం, మేము చూసాం. మేము నిన్నటువంటి కాదు, నేను 40 సంవత్సరాలు కూడా రాజకీయంగా ఉన్నామంటే రాజకీయంగా ఉన్నది నాకు తెలియదు, కానీ రాజకీయంగా మా ఊరు గురించి నాకు తెలుసు ఎంతవరకు ఎవరెవరు జరిగిందో. అని చేత మరి మాకు ఇప్పటికే లేట్ అయింది చాలా. మరి మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు మీ వెదురుపల్లి గ్రామ పెద్దలు నాకు ఇలా ఇచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. నేను ఇంకా కూడా ఏదేమైనా నేను పదవుల్లో ఉన్నా లేకపోయినా మీ సేవలు అందించాలని నేను చచ్చిపోయిన దగ్గర గ్యారంటీ ఇస్తాను. ఎవరికి కష్టం వచ్చినా సగం వచ్చినా మాకు ఎమ్మెల్యే ఉన్నాడు.